మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేటి దినమును కూడా ఒక మంచి అంశంతో మీ ముందుకు రావాలని ఆశిస్తున్నాను ప్రియులారా. అదేమిటంటే మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనంలో, మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనంలో శిష్యులు యేసుక్రీస్తు వారిని ప్రార్థన ఎలా చేయాలనే దాని గురించి మాట్లాడుతూ ప్రార్థన నేర్పించమని శిష్యులు అడుగుతారండి యేసుక్రీస్తు వారిని. ఆ వచనం ఒకసారి చూడగలిగితే మత్తయి సువార్త 6వ అధ్యాయం ఆయన మాట్లాడుతూ, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు, ఇది ఎలా ప్రార్థన చేయాలి, మీరు ప్రార్థన చేసేటప్పుడు అన్ని జనుల వలె విస్తరించి మాట్లాడొద్దు, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయాలి, అసలు మీరు ప్రార్థన ఎంత అన్ని జనులాగా విస్తరించి మాట్లాడిన ఉపయోగం ఏం లేదు, ఎందుకంటే మీకు కావాల్సినవేవో మీ తండ్రికి తెలుసు కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయండి అని చెప్పి ఆయన మొట్టమొదటిగా 6వ అధ్యాయం 10వ వచనంలో నుండి యేసు ప్రభు వారు వాళ్ళకి దీన్నే ప్రభువు నేర్పిన ప్రార్థన అంటారు. అయితే మొదటి వచనం చూస్తే 6వ అధ్యాయం 10వ వచనంలో మీరు ఎలాగ ప్రార్థన చేయండి, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. అంటే పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడునుగాక అంటున్నాడు. ఈ ప్రభువు నేర్పినటువంటి ప్రార్థనలో మొట్టమొదటి వచనం అండి. అయితే ఈ ప్రార్థనను నేటికీ కూడా చాలామంది అర్థం చేసుకోక దీని యొక్క యేసు ప్రభు వారు ఎందుకు చెప్పారు, దీని ఆ కాంటెక్స్ట్ ఏదైతే ఉందో కాంటెక్స్ట్ అర్థం చేసుకోకుండా చాలా సంఘాల్లో నేటికి లూథరన్ సంఘంలో కానీ చాలామంది వ్యక్తిగత ప్రార్థనలో కూడానండి చివరికి ప్రార్థన అయిపోయిన తర్వాత చివరికి వచ్చేసరికి ఈ పరలోక ప్రార్థనని చేస్తూ ఉంటారు. నేను చాలామంది నోటి వెంట విన్నటువంటి మాట. అలాగే లూథరన్ సంఘంలో కూడా ఎక్కువగా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఉంటారు అనమాట, ఈ ప్రభువు నేర్పినటువంటి ప్రార్థన. అయితే దాని గురించి కొన్ని క్లుప్తంగా ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మరి ప్రభువారు మాట్లాడుతూ పరలోకమందున్న మా తండ్రి అంటే, పరలోకమందున్న మా తండ్రి ఆకాశంలో మరి పరమాకాశంలో లేదా పరలోకంలో నీవు ఉన్నావు తండ్రి, మేమందరం భూమి మీద ఉన్నాము, నీ నామం పరిశుద్ధపరచబడాలి అంటున్నాడు. ఏమంటే ఎక్కడ పరిశుద్ధపరచబడాలి? ఫస్ట్ ఎక్కడ పరిశుద్ధపరచబడాలని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు? ఆల్రెడీ దేవుని నామం పరలోకములో పరిశుద్ధపరచబడుతున్నది. ఎందుకంటే కిందకు చదువుకుంటూ వస్తే అక్కడే ఉంటుంది, దేవుని నామం పరలోకంలో పరిశుద్ధపరచబడుతుంది. మరి పరిశుద్ధపరచబడవలసింది ఎక్కడైనా యేసు ప్రభు వారు చెప్తున్నారంటే భూలోకంలో పరిశుద్ధపరచబడాలి, దేవుని నామం భూలోకంలో పరిశుద్ధపరచబడాలి అంటున్నాడు. ఇంతకీ పరిశుద్ధపరచబడటం అంటే ఏంటి? ఇంతకీ పరిశుద్ధపరచబడటం అంటే ఏంటి? ఏం చేస్తే దేవుని నామం భూలోకంలో పరిశుద్ధపరచబడిద్ది? ఎలా పరిశుద్ధపరచబడిద్ది? ఎవరి విషయంలో పరిశుద్ధపరచబడిద్ది? మనం కొన్ని వచనాలు మట్టుకు కొన్ని వచనాలు చూసుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం చూడండి. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం. నేను త్వర త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. దయచేసి చూసిన కొద్ది మందికైనా సరే కాస్త నిడివి ఎక్కువగా ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం త్వర త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. 6వ అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే చూడండి, ఇక్కడ పరలోక రాజ్యానికి ఎవరు ఎవరు వెళ్ళరనే దాని గురించి మాట్లాడుతూ 9వ వచనంలో చూడండి, మనకు కొంచెం అర్థమైద్ది. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను విగ్రహారాధకులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కారు అంటారంటే దేవుని రాజ్యానికి ఎవరెవరు మరి అన్ఎలిజిబుల్ అంటే ఎవరైతే దేవుని రాజ్యానికి అర్హులు కారో వారి గురించి మాట్లాడుతూ కిందకు వచ్చేసరికి మీలో కొందరు అట్టి వారై ఉంటిరి కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై, అండర్లైన్ చేసుకోండి, పరిశుద్ధపరచబడిన వారై. ఎలాగో ఎవరి ద్వారా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి, అంటే బిఫోర్ మన జీవితంలో అంటే ప్రభు యొక్క నామములో బాప్తిస్మం పొందకముందు మన జీవితంలో పరలోకానికి అనర్హుల జాబితాకి ఏవైతే మరి ప్రభు ఒక లిస్ట్ ఇచ్చాడో ఆ లిస్ట్ అంతా కూడా మన జీవితంలో ఉంది. కానీ ఎప్పుడైతే ప్రభు నామములో బాప్తిస్మం పొంది ఆయన ఆత్మను మనము పొందుకున్నామో, పొందుకున్న తర్వాత మనం కడగబడి పరిశుద్ధపరచబడిన తర్వాత ఆ రాజ్యానికి అనగా పరలోక రాజ్యానికి వారసులు అంటున్నాడు. అంటే పరిశుద్ధపరచబడటం అంటే ఏంటి? పరిశుద్ధపరచబడటం అంటే మీకు చెప్పాను కదా, నీ నామం పరిశుద్ధపరచబడుగాక అంటే ఎక్కడ పరిశుద్ధపరచబడింది? ఎక్కడ పరిశుద్ధపరచబడింది? ఎవడైతే పరలోకానికి అనర్హమైనటువంటి జాబితాలో ఉండి దానిని వదిలించుకుని అర్హుడైన జాబితాకి అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో బాప్తిస్మము పొంది ఆయన అనుగ్రహించినటువంటి ఆత్మను పొంది పరిశుద్ధపరచబడతాడో వాడి జీవితంలో దేవుని నామం పరిశుద్ధపరచబడుతుంది. జాగ్రత్తగా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి. పరిశుద్ధపరచబడిన వారై అంటే బాప్తిస్మం పొందిన తర్వాత ఒక మనిషి పరిశుద్ధపరచబడుతున్నాడు అంటే ఇక్కడ వీడు పరిశుద్ధపరచబడుతున్నాడు అంటే పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడుగాకంటే ఎక్కడ పరిశుద్ధపరచబడాలి? ఎక్కడ పరిశుద్ధపరచబడింది? ఎవడైతే పరలోకానికి అర్హుడైనటువంటి జాబితాలో ఉన్నాడో వాడి విషయంలో దేవుని నామం పరిశుద్ధపరచబడింది. ఇంకొక వచనం చూస్తే మొదటి పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో చూస్తే 14, 16 నేను పరిశుద్ధుడైన ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. చూడండి, మీరు పూర్వపు అజ్ఞాన దశలో మీకు ఏవైతే ఆశలు ఉన్నాయో, అంటే మీరు ఎన్నైతే కోరికలు కలిగి ఉన్నారో, మీ హృదయం ఎలాగైతే విచ్చలవిడిగా ప్రవర్తించిందో వాటినన్నిటినీ వదిలేసి వాటి ప్రకారం ఇప్పుడు ప్రవర్తించకుండా మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారమే నీ నామము పరిశుద్ధపరచబడుగాక. ఆల్రెడీ దేవుని నామం పరిశుద్ధపరచబడి ఉన్నది. ఎక్కడ? పరలోకములో. మరి భూమి మీద పరిశుద్ధపరచబడాలి అంటే ఎవరి ద్వారా పరిశుద్ధపరచబడాలి? ఎవరి ద్వారా పరిశుద్ధపరచబడాలి? ఈ ప్రకృతిలోనా, ఈ భూమి మీద, లేదా ఒక జంతువులోనా, ఒక పక్షిలోనా, ఏమంటే లేకపోతే ఒక నీటి ద్వారానా, లేదా ఆకాశం ద్వారానా, ఏమంటే ఒక నక్షత్రాల ద్వారానా, సూర్యచంద్రుల ద్వారానా? ఎవరి ద్వారా పరిశుద్ధపరచబడాలి? ఎవరి ద్వారా కాదండి. పరిశుద్ధపరచబడవలసినటువంటిది కేవలం ఒక మనిషి ద్వారానే. చూడండి ఎలాగో చూడండి, పూర్వము మీకు ఏవో కొన్ని ఆశలు ఉన్నాయి కదా, నరకానికి మిమ్మల్ని లాక్కుపోయేటువంటి ఆశలు ఉన్నాయి కదా, వాటినన్నిటినీ ఇప్పుడు అనుసరించి మీరు నడవద్దు. ఎందుకు అంటే నేను పరిశుద్ధుడనని మీ దేవుడు ఆల్రెడీ చెప్పాడు కనుక, మన దేవుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఏమన్నా ఇందాక కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా అదే చదువుకున్నాం. కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అదే చెప్తున్నాడు, ఇక్కడ పేతురు గారు అదే చెప్తున్నాడు. అంటే పరిశుద్ధత ఎవరిలో ఉండాలి, ఎవరు కలిగి ఉండాలి? ఫస్ట్ మరి లోకములో నుండి క్రీస్తులోకి వచ్చినటువంటి ఒక వ్యక్తి పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు వీడి ద్వారా, వీడి పరిశుద్ధత కలిగి ఉండటం ద్వారా అక్కడ దేవుని నామం పరిశుద్ధపరచబడుతుంది. ఏమండి, వీడు పరిశుద్ధపరచబడినటువంటి విధానాన్ని బట్టి పరలోకములో ఉన్న తండ్రి నామం పరిశుద్ధపరచబడుతుంది. ఆ మాటను ఉద్దేశించే, దాన్ని ఉద్దేశించి పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడుగాకంటే ఈ భూమి మీద ఒక మనిషి తప్ప దేవుని నామాన్ని పరిశుద్ధపరచేది, దేవుని నామాన్ని మహింపరిచేది మరి ఎవ్వరు కూడా లేరు, ఏది కూడా లేదండి. మీరు అర్థం చేసుకోవాలి. అంతెందుకండి, అంతెందుకు లేవీకాండం 11 అధ్యాయం 44 వచనంలో ఆల్రెడీ దేవుడు ఎప్పుడో చెప్పేశాడు. అసలు ఓల్డ్ టెస్ట్మెంట్లోనే ఒకసారి తీయండి, లేవీకాండం 11 అధ్యాయం 44 వచనం చూస్తే, లేవీకాండం 11 అధ్యాయం 44 వచనం, చూడండి, నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. స్టార్టింగ్లోనే ఇచ్చినటువంటి ఆజ్ఞ ఇది, ప్రారంభంలోనే ఇచ్చాడు. కాకపోతే అక్కడ ఎలా ఇచ్చాడంటే, ఇక్కడ హృదయ శుద్ధిని, హృదయ పరిశుద్ధతను నేర్పించడం కోసం ప్రారంభంలో ఎలా ఇచ్చాడంటే శరీర పరిశుద్ధతని అలవర్చాడండి. శరీర పరిశుద్ధత కాస్త న్యూ టెస్ట్మెంట్లోకి వచ్చేసరికి హృదయ శుద్ధిగా మారిపోయింది. అంటే ఇక్కడ డైరెక్ట్ హృదయ శుద్ధి కావాలి అంటే రాదు, అక్కడ శరీర పరిశుద్ధత నుంచి ఇక్కడ కన్వర్టెడ్ అయ్యి డైరెక్ట్గా హృదయానికి చేరువుగా దేవుడు అయ్యాడు. కాబట్టి దేవుడు దాని నుంచి ఇలా హృదయానికి అటాచ్మెంట్ చేశాడు. పరిశుద్ధత అనేది ప్రారంభంలోనే ఇచ్చాడు, ప్రారంభంలోనే ఇచ్చాడు ఈ ఆజ్ఞ. ఈ ప్రారంభం నుంచే మనం చదువుకున్నాం, నేను పరిశుద్ధుడను, నేను పరిశుద్ధుడను. ఎందుకంటే పరిశుద్ధుడై ఉన్న దేవుడు ఏమంటే కేవలం పరిశుద్ధుడిని మాత్రమే తీసుకొనగలడు తప్ప ఒక అపరిశుద్ధత కలిగిన వాడిని, అన్యాయస్తుడిని, దేవునిని హింసించేవాడిని, నిందించేవాడిని, దేవుని అవమానపరిచేవాడిని పరలోకానికి ఎప్పుడూ తీసుకోలేడు, ఎప్పుడు తీసుకోలేడు. మరి మనిషి ఎప్పుడైతే పరిశుద్ధుడవుతాడో మనిషి పరిశుద్ధతను బట్టి ఆటోమేటిక్గా దేవునికి కూడా పరిశుద్ధత కలుగుతుంది. ఎందుకంటే మనల్ని బట్టి దేవుని నామం అవమానపరచబడ్డప్పుడు మరి మనల్ని బట్టే కదా దేవుని నామం పరిశుద్ధపరచబడేది, మనల్ని బట్టే కదా దేవుని నామం హెచ్చించబడేది, మనిషిని బట్టే కదా దేవుని నామం మహింపరచబడేది. కాబట్టి ఫస్ట్ పరిశుద్ధత కలిగి ఉండవలసింది ఎవరండి? మనిషి కలిగి ఉండాలి పరిశుద్ధత. అంతే తప్ప ఈ వాక్యాన్ని, సెంటెన్స్ని చాలామంది అర్థం చేసుకోక ఎలా మాట్లాడుతున్నారంటే, ప్రార్థన చేసిన తర్వాత చివరిలో దీన్ని పరలోక ప్రార్థనగా భావించి, పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరునుగాక అని చెప్పి ప్రార్థనని ముగించేస్తున్నారు. అంటే వాళ్ళకి ఇది ఎలా అర్థమైందంటే, ప్రార్థన చివరిలో చేసి ఏదో ముగింపు ప్రార్థనగా అర్థమైంది, లేదా ప్రభువు నేర్పిన ప్రార్థనగా అర్థమైందండి. కానీ ప్రభువు నేర్పినటువంటి ప్రార్థన, ప్రభువు నేర్పినటువంటి ఇంటెన్షన్ అది కాదు, అది కాదు. ప్రభు నేర్పిన ఇంటెన్షన్ ఏంటంటే, పరలోకంలో దేవుడు ఎలాగైతే ఉన్నాడో, పరలోకంలో దేవుని నామం ఎలా పరిశుద్ధపరచబడుతుందో భూమి మీద కూడా అలాగే పరిశుద్ధపరచబడాలి. ఎలా, ఎవరి జీవితంలో పరిశుద్ధపరచబడాలి అంటే, ఈ ప్రార్థన ఎవరైతే చేస్తున్నారో, ఎంతమంది అయితే చేస్తున్నారో వారి యొక్క వారిలో ప్రతి ఒక్క జీవితాన్ని లేదా ప్రతి ఒక్కడి జీవితములో కూడా దేవుని నామం పరిశుద్ధపరచబడాలి. వాడెంత పరిశుద్ధతగా ఉంటాడో దేవుని నామం అంత పరిశుద్ధంగా ఉంటుంది వాడి పట్ల. వాడెంత నీచంగా ఉంటాడో దేవుని నామం వాడి పట్ల అంత వెక్కిరింపబడుతుంది.
ఏమండి? ఇది అసలు కాన్సెప్ట్ ఏంటంటే, ఇది అసలైన ఉద్దేశం. మరి ఎవరి జీవితంలో పరిశుద్ధపరచబడుతుందంటే, సపోజ్ నేనే ఆ ప్రార్థన చేశాను అనుకోండి, నా జీవితంలో ఆ ప్రార్థన నా జీవితం ఎలా పరిశుద్ధపరచబడాలి, ఆ ప్రార్థన ఎలా ఉపయోగపడాలి, ఎలా ఫలించాలంటే, నా జీవితంలో నేను పరిశుద్ధంగా ఉండటం ద్వారా దేవుని నామం పరిశుద్ధపరచబడుతుంది. అంతే తప్ప పరలోకంలో ఉందన్న మా తండ్రి మీ నామం పరిశుద్ధపరచబడి ఇలా జీవితాంతం ఒక వ్యక్తి చచ్చిపోయేంతవరకు ప్రార్థన చేసినందువల్ల ఉపయోగం ఏముంది? వాడు అపరిశుద్ధతగా ఉండి జీవితాంతం ఈ ప్రార్థన చేసినందువల్ల ఉపయోగం ఏముంది? ఈ ప్రార్థన చేయటం వల్ల పరలోకానికి వెళ్ళిపోతాం అనుకుంటున్నారు. ఈ ప్రార్థన చేయటం వల్ల ఒక వ్యక్తి పరలోకానికి చేర్చబడతాడు అంటే ప్రభువు చెప్పాడు కదా సాక్షాత్తు, ఈ ప్రార్థన చేస్తే పరలోకానికి చేర్చుకుంటాడేమో అనుకుంటున్నారు ఈ అమాయక ప్రజలు. కాదు కాదు, ఈ ప్రార్థనలో ఇంటెన్షన్ ఏంటంటే, ఈ ప్రార్థనలో నీవు ఏదైతే చేస్తున్నావో, ప్రభువు నేర్పిన ప్రార్థనలో ఒక్కొక్క పాయింట్ నువ్వు ఏదైతే చేస్తున్నావో అది నీ జీవితంలో నెరవేరాలి, అది నీ జీవితంలో నువ్వు చేసి చూపించాలి. చేసి చూపించినప్పుడు మాత్రమే నీవు పరలోకానికి అర్హుడవు అనేది తెలుపుతుంది. మరి ఇంకొక మాట చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక, ఇదే పరిశుద్ధత గురించి హెబ్రీయుల గ్రంథకర్త మాట్లాడుతూ హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో చూడండి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత, సమాధానము, పరిశుద్ధత, సమాధానము, పరిశుద్ధత, సమాధానము, పరిశుద్ధత, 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 పరిశుద్ధత. ఎందుకు పరిశుద్ధత అయ్యా? మరి లేవీకాండంలో ఎందుకు చెప్పాడు నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని ఎందుకు చెప్పాడంటే, చూడండి, మీలో ప్రయత్నించుడే, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. అది విషయం అక్కడ. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. పరిశుద్ధత లేకుండా ప్రభువా నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము భూమి యందు నెరవేరుగాక అంటే ఎప్పటికీ నెరవేరదు, ఎప్పటికీ నెరవేరదు. ఎందుకంటే నువ్వు ఆ ప్రార్థన చేస్తావే తప్ప దానిని నీ జీవితంలో నువ్వు అర్థం చేసుకోవట్లా, నీ జీవితంలో నువ్వు అన్వయించుకోవట్లా. దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఎక్కడ పరిశుద్ధపరచబడాలి దేవుని నామం, ప్రభు ఎందుకు ఇలా చెప్పాడు, ఎవరి ద్వారా పరిశుద్ధపరచబడాలి అనే ఆలోచన నీకు వచ్చినప్పుడు వెంటనే సమాధానం నువ్వు బైబిల్ నుండి ఎతుకుతావు. ఓహో, నా జీవితంలోనే పరిశుద్ధపరచబడాలి, నా జీవితం ద్వారా నేను బ్రతికేటువంటి పరిశుద్ధమైన బ్రతుకు ద్వారా నా దేవుని నామం పరిశుద్ధపరచబడాలి. అంతే తప్ప ఈ ప్రకృతిలో దేవుని నామాన్ని పరిశుద్ధపరచబడేది, పరిశుద్ధపరిచేది ఏదీ లేదని ఫస్ట్ నువ్వు అర్థం చేసుకో, నేను అర్థం చేసుకోవాలి. ఈ ప్రార్థనను ఉచ్చరిస్తున్న ప్రతి ఒక్క క్రైస్తవుడు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమండి. అంతెందుకండి, అసలు ప్రారంభంలో దేవుడు ఏం చెప్పాడు? నిర్గమకాండంలో దేవుడు ఏం చెప్పాడు? నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. ఎవడైనా దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరిస్తే వాడు శాపగ్రస్తుడవుతాడు, వాడిని శపిస్తాడు. వ్యర్థముగా ఉచ్చరించడం అంటే ఏంటి? వ్యర్థంగా ఉచ్చరించడం అంటే ఏంటి? వ్యర్థముగా ఉచ్చరించడం అంటే నువ్వు వ్యర్థమైనటువంటి జీవితం గడుపుతూ, నువ్వు వ్యర్థమైనటువంటి కార్యకలాపాలు చేస్తూ దేవుని పేరుని అడ్డు చెప్పుకుంటూ దేవుని నామాన్ని స్మరిస్తూ ఉంటే అది నువ్వు వ్యర్థంగా ఉచ్చరించినట్లే. నువ్వు అపరిశుద్ధతలో ఉండి, నువ్వు మలినములో ఉండి, నువ్వు ఘోరమైనటువంటి దుష్టత్వ బంధకాలలో ఉండి దేవుని నామాన్ని నువ్వు ఉచ్చరిస్తే నువ్వు వ్యర్థముగా ఉచ్చరించినట్లే. ఎందుకంటే నీకు దేవుని నామం తగదు. నువ్వు అపరిశుద్ధతంగా ఉన్నప్పుడు దేవుని నామం నీకు ఎలిజిబుల్ కాదు. నీ జీవితంలో పరిశుద్ధత లేనప్పుడు పరిశుద్ధమైన ఆయన నామాన్ని నీవు తలుచుకునటానికి నీవు అనర్హుడవు, అర్హుడవు కావు. కాబట్టి వ్యర్థముగా ఉచ్చరించటం అంటే అదే. ఫస్ట్ ఎప్పుడు వ్యర్థము కాదు అంటే మనం పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు మాత్రమే అది వ్యర్థం కాదు. మనం పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుని నామము కూడా పరిశుద్ధపరచబడుతుంది. చాలామంది ఈ విషయం తెలియక ఏం చేస్తున్నారంటే, ఏమండి పరలోక ప్రార్థన, ప్రభువు నేర్పిన ప్రార్థన అని చెప్పి దీనిని ముఖ్యంగా లూథరన్ సంఘాల్లో నేను చాలా విన్నానండి. లూథరన్ సంఘాల్లోనే కాదు, చాలామంది నోటి వెంట కూడా నేను విన్నాను. ప్రార్థన చివరిలో దీన్ని ముగింపు ప్రార్థనగా చేస్తారు. కానీ అది పొరపాటు. ఎందుకంటే దాన్ని ఒకసారి అర్థం చేసుకోగలిగితే అది మన జీవితంలో ఎప్పుడైతే నెరవేరుతుందో అప్పుడు మాత్రమే దేవుని నామం పరిశుద్ధపరచబడుతుంది తప్ప మన జీవితంలో అనగా ఈ ప్రార్థనను ఎంతమంది అయితే చేస్తారో వారి జీవితంలో పరిశుద్ధత లేకుండా దేవుని నామం ఎప్పటికీ కూడా పరిశుద్ధపరచబడదు. కాబట్టి అర్థం చేసుకుంటారని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను.